శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కలే ఉంటారు అనేది ఒక సినిమా డైలాగ్ అయినప్పటికీ ఈరోజు కల్వకుంట్ల కుటుంబం నుంచి ఆ పార్టీతో నాకు సంబంధం లేదని ఎవరైతే పార్టీ నుంచి బహిష్కరించబడ్డారో తెలంగాణ ఆడబిడ్డగా పిలుచుకునే కవిత గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ కేసీఆర్ని ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతూ హరీష్ రావు గారిని మెయిన్గా టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు. జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ ఓడిపోతే కవిత గారు కర్మ హిట్స్ బ్యాక్ అనుకుంటూ ఒక ట్విట్టర్లో పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా లిక్కర్ స్కామ్లో దొరికిన వ్యవహారం కూడా అది కూడా ఒక కర్మనే అనుకుని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తిరగబడడం కూడా జరిగింది. ఈరోజు కర్మ కర్మ అంటున్నాం. అక్కడ కేటీఆర్ గారు తన బలాన్ని మొత్తం ఉపయోగించి ప్రచారం చేశాడు. మరి నువ్వు చేసింది ఏంటిది? అది కర్మ ఎందుకైంది? నువ్వు అడ్డంగా లిక్కర్ కేసులో దొరికినావు అనుకుని ఇక రకరకాలుగా బీఆర్ఎస్ నాయకులందరూ నిన్న మాట్లాడడం కూడా జరిగింది. అసలు కథ ఏంది? కవిత ఒకటేసారి గల మారిపోవడానికి గల కారణమైంది? సొంత తండ్రి పైన ఈ విధంగా వ్యాఖ్యలు చేయాల్సిన అవసరమే వచ్చింది? బీఆర్ఎస్ పార్టీ పైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడానికి గల అవకాశం ఎందుకు వచ్చింది? అసలు బీఆర్ఎస్ పార్టీనే బొందబెట్టే దిశగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలి. టీఆర్ఎస్ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తీసుకొచ్చింది, ఆ జెండాను రూపొందించి తెలంగాణను విభజించింది. ఏ పార్టీలైనా తమ సంపదల కోసం, తమ అధికారం రావడానికి కోసం చూస్తారు. కానీ మొట్టమొదటిగా భారతదేశంలోనే ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పార్టీగా అది ఓన్లీ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అందులో ఎందరో మంది ఉద్యమకారులు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎందరో మంది ఉస్మానియా విద్యార్థులు ఎందరో మంది బలి అవ్వడం కూడా జరిగింది. ఆ లాఠీ దెబ్బలకు, తుపాకీ తూటాలకు ఎందరో మంది బలి అవ్వడం కూడా జరిగింది, చనిపోవడం కూడా జరిగింది. లాఠీ దెబ్బలకి ఇప్పుడు ఉద్యమకారులు వాళ్ళలో ఇప్పటికి కూడా ఆంధ్ర వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ మీద జులుం చేశారో అది ఇప్పటికీ రగులుతూనే ఉంది. మరి అటువంటి పార్టీ పైన తన సొంత కూతురు కేసీఆర్ గారి యొక్క తనయురాలు కవిత గారు చాలా వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడడం, ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పిన స్క్రిప్ట్నే చదవడము, ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. నిజానికి ఇదే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చెల్లెలు షర్మిల గారు కూడా ఇదే విధంగా నడుచుకుంటూ వెళ్ళారు. ఈరోజు ఏ పార్టీతోటి లేకుండా ఒక సీటు కూడా గెలవలేని పరిస్థితి. అదేవిధంగా కవిత గారు కూడా అదే పొజిషన్కి వెళ్ళిపోతారు అన్నట్టుగా చాలామంది నాయకులు మాట్లాడుతున్న విషయాన్ని కూడా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రేవంత్ డైరెక్షన్, కవిత యాక్షన్, కేసీఆర్ టార్గెట్గా కవిత రాజకీయ వ్యూహం. పేరుకు హరీష్ రావు, కేటీఆర్పై విమర్శలు, ఆరోపణలు. అంతిమ లక్ష్యం మాత్రం కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ రాజకీయ ప్రత్యర్థుల చేతుల్లోకి వెళ్ళిపోయిన కవిత. ఇప్పటికే బీఆర్ఎస్ను భూస్థాపితం చేస్తాం, ఆనవాళ్లు తుడిచేస్తానని పగబట్టిన రేవంత్ రెడ్డి. అదును కోసం ఎదురు చూస్తున్న బీజేపీ. ఓటుకు నోటు ప్రతీకారంతో రగిలిపోతున్న చంద్రబాబు. కవితను ఒక వెపన్లా వాడుతున్న కేసీఆర్ ప్రత్యర్థులు. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇక నా పాటే ఆల్టర్నేట్ అనే విధంగా కవిత వ్యవహారం చేస్తూ ఉన్నారు. నిజంగానే ఒకటి, కవిత గారికి కూడా కొంచెం అర్థమవుతుందో లేదో, లేకుంటే రేవంత్ రెడ్డి తనకు డబ్బులు ఇచ్చిండో, లేకుంటే వాళ్ళ బామర్ది ఆ కంపెనీలతోటి కొన్ని లావాదేవీలు ఉన్నాయో ఆ పరంగా ఆవిడ గారు ఈ విధంగా మారిపోయారో, ఇవి కొన్ని భాగోతాలు అయితే కొన్ని ఉన్నాయి. ఏ భాగోతాలు? రేవంత్ రెడ్డి కవిత గారికి డబ్బులు ఇచ్చిన విషయంలో కానీ, లేకుంటే రేవంత్ రెడ్డి బామర్ది ప్లస్ కవిత గారి ఇద్దరి మధ్యలో ఒక కంపెనీ నడుస్తూ ఉంది, ఆ విధంగా గాను కవిత రేవంత్ రెడ్డి హ్యాండ్ ఓవర్లా నడుచుకుంటుంది యాజ్ it ఈజ్గా. ఎట్లా స్క్రిప్ట్ ఏ టైంలో బరాబర్ పడాలంటే ఆ టైంలో మేడం గారు స్క్రిప్ట్ని ప్లే చేసి మరి ఎగ్జాక్ట్లీగా చెప్పబోతున్నారు. కర్మ కర్మ అనుకుంటూ 2 రోజుల నుంచి మేడం గారు మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు? మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా అవినీతి చేయని కేసీఆర్ గారు, ఎప్పటికీ జనాల కోసం పరితపించే నాయకుడు, రైతాంగాన్ని కటిక దరిద్రం నుంచి వెలుగు వైపు నడిపించిన మహానుభావుడు, ఈరోజు నెర్రబారిన నేలలకు గోదావరిని తన చేత్తోటి తీసుకొచ్చిన నాయకుడు, అటువంటి గొప్ప నాయకుడు ఈరోజు కేసీఆర్ గారిని చూసి భారతదేశమే అసూయపడుతుంది. బా ఏం గట్టిండ్రా బాయ్, మన జీవితంలో ప్రధానమంత్రులుగా కొనసాగాము, దేశ హోంశాఖగా రాష్ట్ర హోంశాఖగా ఎంతో గొప్పలుగా పనిచేసుకుంటూ వచ్చాం, ఒక పిల్లర్ని కూడా సగ కట్టలేకపోయాం. అట్లాంటిది కేసీఆర్ గారు రాజులకు కూడా రాలేని ఆలోచన కాళేశ్వరాన్ని కట్టిండు, ఎంతో అభివృద్ధి చేసిండు, అసలు కాంతి వెలుగులతోటి తెలంగాణ రాష్ట్రాన్ని వెలిగేటట్టు వెదజల్లించిండు, అన్ని చేసిండని ఈరోజు ఈర్ష్యతోటి కేసీఆర్ని ఎక్కడికెక్కడ అణగదొక్కాలని, కేసీఆర్ గారిని ఏ విధంగా పార్టీని ఖతం చేయాలని నానా రకాలుగా వ్యూహాలు వన్నుతూ ఉన్నారు. కూటమి అనే పార్టీ, ఎన్డీఏ అనే పార్టీ, ఇన్ని రకాలుగా డ్రామాలు ఆడుకుంటూ ఒక్క పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు కేంద్ర పార్టీలు కూడా తలకిందులైతా ఉన్నాయి. కేసీఆర్ గారి వ్యూహాలను ఇప్పటిదాకా ఆలోచించుకోలేకపోతున్నాయి. అటువంటి ఢిల్లీ పెద్దలు దిగొచ్చి కూడా ఢీకొట్టలేకపోతున్నారు కేసీఆర్ గారిని. అటువంటిది బిడ్డ పార్టీ నుంచి విడిపోయి ఈరోజు లిక్కర్ స్కామ్లో దొరికిపోయింది. కేసీఆర్కి మచ్చ పెట్టేలా లిక్కర్ స్కామ్లో దొరికిపోయింది. అసలు ఒక్క రూపాయి కూడా అవినీతి పడని కేసీఆర్ గారి పైన ఒక గొప్ప మచ్చ అంటే కవిత గారే. ఈ మచ్చ కాస్త పెద్ద మచ్చ అయిపోయింది ఇప్పుడు. ఎట్లా అంటే సొంత కూతురే ఈ విధంగా ఆభండాలు వేస్తుంది పార్టీ మీద అనేది. అయితే ఇన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దీనిపైన ఎవరు మాట్లాడతలేరు అని మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు కేసీఆర్ ప్రత్యర్థులు, కేసీఆర్ శత్రువులు ఎవరైతే కేసీఆర్ ఈ ఓటుకు నోటు కేసుల దొంగల్ని తొక్కుపెట్టాడో, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, నంబర్ 1 దొంగలు, క్రిమినల్స్, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడకుండా అప్పటికే కుప్ప కూల్చేద్దామనే ప్రయత్నంలో చేస్తూ ఉంటే కేసీఆర్ గారు తన బలమైన ఆలోచనతోటి ఎడమకాలతో తొక్కితే ఒకడు జైల్లో పడ్డాడు, ఇంకోడేమో ఆంధ్రాలో పడ్డాడు. అట్లాంటిది ఇప్పుడు బిడ్డ తయారైంది అన్నట్టు. ఈరోజు కేసీఆర్ను జైల్లో పెట్టాలంటే కేంద్రంతో కావట్లేదు, అసలు వశపడతలేదు అనుకోండి, కేంద్రంతో వల్ల కావట్లేదు. ఏ విధాలుగా ఎన్ని తీర్లుగా ఆలోచించినా కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసీఆర్ని సిబిఐ వల్ల కావట్లేదు, ఈడీ వల్ల కావట్లేదు, నరేంద్ర మోడీతోటి కూడా కావట్లేదు, ఎవ్వరితోటి కావట్లేదు. ఎందుకంటే అక్కడ అవినీతి ఎక్కడ కూడా లేదు. దొంగ పత్రాలు చేసినా కూడా కేసీఆర్ని ముట్టుకుంటే తెలంగాణ భగ్గుమంటది, మనం ఆయన జోలికి వెళ్ళకపోవడమే మంచిది అనుకుంటూ భయపడి ఈరోజు అందరూ వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి. అట్లాంటిది కవిత గారు చేసే ఈ కుట్రలు, ఈ కుతంత్రాలు లెక్కన బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ సోషల్ మీడియా ఇలాంటి వాళ్ళకు నాయకులు అవసరం లేదు. రేవంత్ రెడ్డికి కానీ, కవిత చేసే ఇప్పుడు ఆ యొక్క ఆరోపణలకు కానీ, వీళ్ళకు కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అవసరం లేదు. Just one and only BRS social media enough, వీళ్ళు చాలు. మళ్ళీ కవిత గారు ఇంకొక పార్టీలో నిలబడకుండా చేయగల సత్తా ఆ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాకి ఉంది. ఇక్కడ ఏం మనం ప్రధానంగా కొన్ని విషయాలు చూసుకోవచ్చు. ఇక్కడ ఏమని, కేసీఆర్నే టార్గెట్గా కవిత రాజకీయాలు, ఇదొకటి. ఇంకొకటి, ఓటుకు నోటు ప్రతీకారంతో రగిలిపోతున్న చంద్రబాబు కవితను ఒక వెపన్లా వాడుతున్న కేసీఆర్ ప్రత్యర్థులు. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయింది అన్నట్టుగా చేస్తూ ఉన్నారు, అట్లనే చేస్తూ ఉన్నారు. ఇక నా పార్టీ ఆల్టర్నేట్గా ఉంటుందనే ఇక ఈమె పార్టీకే ఓటేద్దామని చూస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కవితక్క మన జాగృతక్క, జాగృతికే మనం ఓటేస్తామన్నట్టుగా ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు తీరు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలామంది తిడుతూ ఉన్నారు, బిడ్డ ఇట్లా తండ్రికి ఎదురు తిరగడం ఇది కరెక్ట్ కాదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎంత కరువు కష్టాల్లో ఉందంటే ఇటు ప్రజల కోసం ఎంతో పోరాడుతూ ఉన్నారు, ఎంతో అంటే ఎంతో పోరాడుతూ ఉన్నారు. అయినా కూడా ప్రజలు కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి సపోర్ట్ చేయకపోవడం ఈరోజు ఆ పార్టీకి తీవ్ర ఆందోళన మిగిల్చింది. ప్రజలు కూడా చాలామంది మిగిల్చారు. అయితే కేసీఆర్ గారు అన్ని ఫామ్ హౌస్లో కూర్చొని చూస్తూ ఉన్నాడు, అయినా ఖాళీగా కూర్చొని లేడు. ఫామ్ హౌస్లో ప్రతిదీ వ్యూహాలు అల్లుతూనే ఉన్నాడు. మనం చనిపోయేంత వరకు కానీ, మన వచ్చే తరాలకు కానీ, వాళ్ళ తరాలకు కానీ అటువంటి నాయకుడు మళ్ళీ ఒకడు పుట్టడు, ఎక్కడ కూడా పుట్టడు. రేవంత్ ట్రాప్లో కవిత, కాంగ్రెస్ను పల్లెత్తు మాటనడం లేదు, మంత్రుల ఆగడలను ప్రశ్నించడం లేదు, కాంగ్రెస్ అరాచకాలపై సైలెంట్ ఎందుకు, బీఆర్ఎస్పై మాత్రం అడ్డగోలు ఆరోపణలు, 10 ఏళ్లు ఎంపీగా ఎమ్మెల్సీగా కనబడని తప్పులు ఇప్పుడే ఎందుకు కనిపిస్తున్నాయి? అసలు ఆవిడే తప్పులకు పాల్పడింది కల్వకుంట్ల కవిత. మోస్ట్లీ తప్పులకు పాల్పడింది. లిక్కర్ స్కామ్, కొన్ని వేల కోట్ల స్కామ్, తిహార్ జైల్లో ఆమెని జైల్లో ఉంచారు. చిప్పకూడు అనే డైలాగ్ కూడా వచ్చింది ఆడికి. ఇన్ని జరిగినా కూడా మళ్ళీ మేడం గారు బీఆర్ఎస్ని టార్గెట్ చేశాడు. ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్న అక్రమాలకి ఇది మాట్లాడలే, ఈరోజు మంత్రులు చేసిన అక్రమాలపైన మాట్లాడలేదు, భూ కబ్జాలపైన, ఈరోజు ప్రజల్ని పీడించుకుని తినే దానిపైన. మరి కవిత గారు దాని మీద ఎందుకు మాట్లాడలేదు? ఓయ్, ఎందుకు బీఆర్ఎస్ పార్టీ టార్గెటెడ్? ఈవిడ గారి వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఒరిగేది ఏంది? కూలేది కూడా ఏం లేదు, ఒరిగేది కూడా ఏం లేదు. పద్ధతి మార్చుకుంటే మంచిది. ఆ పార్టీ నేతలపై నోరు జారితే ఊరుకోం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ గారు. ఇక రూట్కి అయితే వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. నేను అదే అనుకున్నా, ఎందుకంటే ఇప్పుడు కవిత పెద్ద గీవిడ గారికి ఉద్యమాల గురించి ఏం తెలియదు. ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడితే ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా చీ కొడతారు, ఎవరు కూడా దగ్గర అక్కర చేర్చుకోరు. ఎందుకంటే ఒక్కటి ఆలోచించండి, ఎంత జరిగినా కూడా ఆ బిడ్డని ఏ విధంగా కేసీఆర్ గారు ఏం చేశారు మీరు అందరూ చూసింది. ఇన్ని లిక్కర్ స్కామ్లు అన్నీ చేసినా కూడా ఇక రేవంత్ రెడ్డి ట్రాప్లోకి వెళ్ళిపోయిందంటే ఇది కొంచెం విచిత్రంగా ఉంది వ్యవహారం. ఈరోజు ఓటుకు నోటు దొంగలు ఆవిడ గారిని ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీని ఒకటే ఈ రోజు నుంచి మీరు రాసి పెట్టుకోండి, బీఆర్ఎస్ పార్టీ ముక్కలు కాబోతుంది. ముక్కలంటే ముక్కలు చేస్తారు. ఇంకా ఎమ్మెల్యేలను గుంజుకుంటారు, మెయిన్ మెయిన్ క్యాడర్ని గుంజుకుంటారు. కోట్లు ఖర్చు పెట్టైనా రాష్ట్ర ప్రజల్ని ఒక్క రూపాయి పెట్టి కూడా ఆదుకోద్ది ప్రభుత్వం. కానీ బీఆర్ఎస్ పార్టీని ముక్కలు చేసే దిశగా కేంద్ర సహకారం, రాహుల్ గాంధీ సహకారం, ఇటు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో బీఆర్ఎస్ పార్టీని ముక్కలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ లేకుండా చేయాలి. అలా చేస్తేనే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, టీడీపీ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచనతోటి ఈరోజు కవితని ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటున్నారు. ఆవిడ గారి యొక్క ఒక మాట ఈరోజు కేసీఆర్ గారి యొక్క మనసుని కుదిపేస్తూ ఉంది. అన్నీ తెలిసిన నా బిడ్డ ఇట్లా మాట్లాడితే ఎలా అనుకున్నట్టుగా కేసీఆర్ మనసుని కుదిపేసే ప్రయత్నాలు వీలు చేస్తూ ఉన్నారు. వీరు నలువైపుల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కారు మబ్బులు లెక్క కుమ్ముకొని వస్తూ ఉన్నారు. ఎట్లా చేసైనా బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి, కేసీఆర్ని అదేవిధంగా ఫామ్ హౌస్లోనే ఉంచాలన్నట్టుగా చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక మనిషి సైలెంట్గా ఉన్నాడని ఎందరో చెలరేగిపోతూ ఉన్నారు. ఒక లెక్కన కేసీఆర్ లెక్కన వీళ్ళందరూ పిల్లబచ్చగాళ్ళు, బుడపోరగాళ్ళు, పిల్లగాల పరాశక మాటలు వీళ్ళ అన్నీ. ఒకవేళ ఇన్ కేస్ కేసీఆర్ బయటికి వస్తే తెలంగాణ తగలబడుతుందా, కేసీఆర్ పైన కుట్రలు చేస్తున్న వారిని తగలబెడతారా అనేది ఒక క్లారిటీ కింద, ఒక మ్యాటర్ కింద బయటికి వస్తుంది, బరాబర్ వస్తుంది. ఆనాడు కేసీఆర్ బయటికి మళ్ళీ మొదలు వస్తే ఒక్కసారి బయటకు వచ్చినందుకే కాంగ్రెస్ కార్యకర్తల, లీడర్ క్యాడర్లతో సహా మొత్తం బీఆర్ఎస్ పార్టీలో విలీనమైపోయారు. మరోసారి కేసీఆర్ బయటికి వస్తే ఇక వేరే ఉంటుంది. ఈ కేసీఆర్ని ముట్టుకునే ప్రయత్నాలు కానీ పార్టీని ముట్టుకునే ప్రయత్నాలు చేస్తే కేసీఆర్ వ్యూహాలు అసలు ఎవరు ఆలోచన కూడా అందనంత స్థాయిలో కూడా ఉంటాయి. ఈరోజు బిడ్డ అయినా సరే, లేకుంటే పార్టీ జోలికి వచ్చిన ఎవరైనా సరే కేసీఆర్ గారు దాంట్లో ఉపేక్షించేది లేదు అన్నట్టుగా మన కవిత గారిని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పుడే అర్థమైంది. ఇది ఉద్యమాల పార్టీ, ఈ పార్టీ పైన ఎవరో నోరు పారేసుకున్నా కూడా నా కన్న కొడుకైనా సరే ఎవరైనా సరే నేను పార్టీ నుంచి సస్పెండ్ చేసే తీరుతానట్టుగా చేశారు. ఈరోజు కవిత గారికి ఏం తెలుసు? వార్డు మెంబర్కు ఉన్న నాలెడ్జ్ కూడా కవితకు లేదు. ఈరోజు ఇన్ని రోజులు కాంగ్రెస్ కార్యకర్తలకే నాలెడ్జ్ లేదనుకున్నాం, రేవంత్ రెడ్డికే నాలెడ్జ్ లేదనుకున్నాం. వాళ్ళకన్నా హీనంగా నాలెడ్జ్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది కల్వకుంట్ల కవిత గారే. ఇట్లాంటివి చేస్తే చూసుకుంటూ ఊరుకునేది లేదన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కవిత గారికి వారిని కూడా ఇవ్వడం జరిగింది. మీరు కొత్త పార్టీ పెట్టి తెలుసుకుంటే, ప్రజల పక్షాన కొట్లాడదలుచుకుంటే ఎన్నో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అన్యాయం జరుగుతూ ఉన్నాయి. దాని మీద మాట్లాడాలి, దాని మీద పొగడాలి, దాని మీద విస్తృత స్థాయిలో మీడియాతోటి చర్చించాలి, గీ చేయాలి. కానీ టార్గెటెడ్ బీఆర్ఎస్ అంటే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. మీరు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్నారని ప్రతి ఒక్కరికి ఇక్కడ పిల్లోనికి సైతం అర్థమైపోయింది. కానీ మరి షర్మిల లెక్క ఎవరైపోతారు, అసలు రాజకీయంగా ఎవరు ఇదవుతారో ఒకసారి చూసుకునే ప్రయత్నం అది కూడా చూద్దాం. ఇక ఏం చేయాలి?